Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలవడం, భేటీ అవ్వడం భారత రాష్ట్ర సమితి వాళ్ళకి, అదే గులాబీ దళానికి ఇష్టం లేనట్టుగా ఉంది. ఎక్కడ ఆస్తులు లాక్కెళ్ళిపోతారో ఆంధ్ర పాలకులు, తెలంగాణ అస్తిత్వాన్ని కోల్పోతుంది, అలాగే తెలంగాణని ఆంధ్రులకి తాకట్టు పెట్టేస్తున్నాడు రేవంత్ రెడ్డి అంటూ గొంతు చించేసుకుంటున్నారు, గుడ్డలు ఇప్పేసుకుంటున్నారు సిగ్గు లేకుండా, సిగ్గు లేకుండా. భారత రాష్ట్ర సమితి తెలంగాణకి ఏంట్రా సంబంధం మీకు అని అడుగుతున్నారు చాలా మంది. తెలంగాణ రాష్ట్ర సమితి అంటే ఎస్, తెలంగాణ కోసం పోరాడింది, అనేక మందితో అనేక మంది చేసిన పోరాటాలతో పాటుగా కేసీఆర్ కూడా ఒకానొక ఉద్యమ నేత. కేవలం ఆయన మాత్రమే ఉద్యమ నేత కాదు, ఒకానొక ఉద్యమ నేత. వాళ్ళ పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి అని పేరు పెట్టుకున్నారు. At the same time Telangana Rajya Samiti అనేది కూడా ఇంకా ఉంది. ఇంకా చాలా ఇలా ఉన్నాయి తెలంగాణ పేర్లు పెట్టుకున్న వాళ్ళు, వాళ్ళకు కూడా ఉంది. మరి వాళ్ళు ఎవ్వరూ మాట్లాడినటువంటి మాటలు బీఆర్ఎస్ కి ఎందుకు వస్తున్నాయంటే ఎగ్జిస్టెన్సీ క్రైసిస్, మేము బతికే ఉన్నాము, మమ్మల్ని గుర్తించండి అనేటువంటి ఒక జాడ్యం. గుర్తించట్లే ఎవరు, వీళ్ళు నోరేసిన పడిపోయి వీళ్ళ సోషల్ మీడియా అయితే నిన్నటి నుంచి చూడాలి. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ నుంచి బేగంపేట ఎయిర్పోర్ట్ కి రావడం, అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలంగాణ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నేతలు అందరూ కూడా భారీ ర్యాలీగా పర్మిషన్ తీసుకొని ప్రభుత్వం దగ్గర ఆయన్ని ఆయన ఇంటి వరకు కూడా ర్యాలీగా తీసుకెళ్లి దింపారు. దాదాపు చాలా సమయం పట్టింది. అయితే దానికి సంబంధించి స్వాగత సత్కారాల కోసం ఏర్పాట్లు చేసుకున్నారు తెలంగాణ నాయకులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు. ఎక్కడికక్కడ ఫ్లెక్సీలు కానీ, తెలుగుదేశం పార్టీ జెండాలు కట్టడం కానీ ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు. అఫ్ కోర్స్ వాళ్ళకి ఆ రైట్ అనేది ఉంది, రైట్ ఉంది కాబట్టి కట్టుకున్నారు. అలాగే నిన్న జరిగినటువంటి ఒక వీడియో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు రిలీజ్ చేశారు. బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆంధ్ర పాలకుల ప్రచారానికి ఊడిగం చేస్తున్న తెలంగాణ పోలీస్ అని పోలీసుల అస్తిత్వాన్ని ప్రశ్నించే విధంగా ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. కడుపుకి అన్నం తినేవాళ్ళు కాదు కాబట్టి. సో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెంటనే తగిన చర్యలు తీసుకుంటాం, ఇలాంటి వాటి మీద తప్పుడు ప్రచారాలు చేసి పోలీసుల పరువు తీసేటువంటి కార్యక్రమాలు చేపడితే అని చెప్పి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఎందుకంటే జూబ్లీహిల్స్ దగ్గర ఒక కూడలి దగ్గర కట్టినటువంటి ఆ రౌండ్ కలర్ రౌండ్ ఫ్లెక్సీ ఏదైతే ఉందో అది గాలికి, భారీ గాలికి కాస్త ఒరగడంతో ఆ వాహనదారులు ఇబ్బంది పడతారు, వాళ్ళ మీద పడేటువంటి యాక్సిడెంట్ జరగకూడదు, దానివల్ల ఎవరు గాయపడకూడదని సగం ఒరిగినటువంటి దాన్ని తీసుకెళ్లి కొంచెం గట్టిగా తాడేసి కట్టారు అంతే. వాళ్ళంతా వాళ్ళు ఏమి వాళ్ళ ఆ వ్యానుల్లోను వాటిలో తెచ్చి జెండాలు అవి ఏం కట్టలేదు పోలీసు వాళ్ళు. అక్కడికి ఏదో ఇంకా ఫ్లెక్సీలు కట్టుకుంటేనే నేరం అన్నట్టుగా, లేదు పోలీసులు చేశారు అన్నటువంటిది ఒకటైతే, ఆ తర్వాత ఇక చెప్పాల్సినటువంటి ఆ మాట, ఫ్లెక్సీలు ఆంధ్ర తెలంగాణ ద్రోహులకి ఎవడరా ఇక్కడ మిమ్మల్ని కట్టమనేది అంటారు. మీరు ఎవడరా అడగడానికి? మీరెవరు అడగడానికి? రాజకీయ party Telugu Desam party municipal permission తీసుకొని ఫ్లెక్సీలు కట్టారు. ఏ బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు ఫ్లెక్సీలు కట్టలేదా? ఎక్కడికక్కడ ఇచ్చేయలేదా? మిగతా పార్టీలకు సంబంధించినటువంటి ఫ్లెక్సీలు అవన్నీ తీయించేయలేదా? మున్సిపల్ కార్మికుల్ని వాళ్ళందరినీ అడ్డం పెట్టుకుని గతంలో. అంటే అహంకారం, అధికారం ఉంది అన్న అహంకారం. ఏం చేసింది Andhra Pradesh ఆంధ్ర పాలకులు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? పైగా వీళ్ళు తీసుకొస్తారు బషీర్బాగ్ కాల్పుల ఘటన తీసుకొస్తారు. బషీర్బాగ్ కాల్పుల ఘటన వెనకాల కేసీఆర్ ఉన్నాడని ఎవరికి తెలియదా? మర్చిపోయారా? కేసీఆర్ రెచ్చగొట్టాడని అందరికీ తెలుసుగా. అప్పుడే ఆయనకి అధికారం రావట్లేదు, ఆయన పక్కన పెట్టేశాడు అని చెప్పి ఎంతమంది చనిపోయారు ఏంటి అన్న దానికి ఇప్పటికీ కూడా స్మారక స్తూపం పెట్టారు. సరే, జరిగిన పొరపాటే జరిగింది. మరి ఈ ముదిగొండ కాల్పుల ఘటన ఎందుకు మాట్లాడరా ఎవరు తెలంగాణ వాళ్ళు? గుర్తులేదా? బషీర్బాగ్ ఒక్కటే ఉందా? ముదిగొండలో స్టెన్ గన్లు, ఏకే ఫార్టీ సెవెన్ ఇలాంటివి వాడారు అక్కడ. అది ఎవరికి గుర్తురాదే? రాజశేఖర రెడ్డి చేసిన దాష్టీకం అంత రైతుల మీద. చంద్రబాబు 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 అన్నింటికి హైటెక్ సిటీ కట్టించడం, ఐటీని డెవలప్ చేయడం, ఇదంతా ఆయన చేసిన నేరమా? ఔటర్ రింగ్ రోడ్ ప్రపోజల్ ఇవ్వడం, పివి ఎక్స్ప్రెస్ వేకి నిర్మాణం చేయించడం, ఎయిర్పోర్ట్ కి సంబంధించి ల్యాండ్ పూల్ చేసి అదంతా కూడా చేయడం, ఇవన్నీ ఆయన చేసింది. జీనోమ్ వ్యాలీ కట్టించడం, ఇవన్నీ కూడా ఆయన చేసిన పాపమా? ఎక్కడికి తీసుకెళ్ళాడు ఆ మొత్తం సంపదనంతా తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాడు? పోనీ ఇది ఏంది, ఏం డెవలప్ చేశాడు Andhra Pradesh లో? ఏం చేశాడు అసలు చెప్పండి. పోనీ చిత్తూరులో ఏమైనా పెట్టేసుకున్నాడా? కుప్పంలో ఏమైనా పెట్టుకున్నాడా? కడపలో ఏమైనా పెట్టాడా? రాయలసీమ మొత్తానికి ఏమైనా చేశాడా? ఆంధ్రకి కోస్తాకు కానీ లేదంటే ప్రకాశం, కృష్ణా, గుంటూరు వీటికి కానీ ఏమైనా చేశాడా? చెప్పండి, ఏం చేశాడు? ఎన్ని ఎన్ని ఆస్తులు దోచుకుపోయాడు చెప్పండి. పోనీ సింగరేణి సింగరేణి లాగే ఉంది. ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఫ్యాక్టరీస్ ఇవన్నీ అలాగే ఉన్నాయి. సీలేరు Andhra Pradesh కి వస్తుంది, తెలంగాణకి ఎందుకు వస్తుంది? మాట్లాడితే కేసీఆర్ అంటాడు, మా సీలేరు జల విద్యుత్ కేంద్రాన్ని తీసుకుపోయాడు, దొబ్బేశాడు, ఏడు మండలాలను గుంజుకున్నాడు అని చెప్పి. పోలవరం కట్టుకుంటా ఉంటే దానికి ముంపు మండలాలు వస్తాయని చెప్పి అన్నప్పుడు అయినా రెండోది ఖమ్మం జిల్లాలో భద్రాచలం ఏరియా ఏదైతే ఉందో అంతకుముందు తూర్పుగోదావరి జిల్లాలో భాగంగా ఉండేది. జిల్లాలో ఏర్పాటు చేసినప్పుడు దాంట్లో వచ్చినప్పుడు దాన్ని ఖమ్మం జిల్లాలో కలిపారు. ఎవరు దాన్ని ఏం మాట్లాడలేదే. ఏం డెవలప్ చేశాడు భద్రాచలాన్ని? ఏం డెవలప్ చేశాడు కేసీఆర్ ఇప్పటి వరకు? అసలు వచ్చి యాదగిరిగుట్టని అది యాదాద్రి చేసి నేను ఇలా చేశాను అలా చేశాను అని మాట్లాడాడు తప్పితే ఏం లేదు. విభజన హామీలు వాటాలు ఇస్తారా? సచివాలయాన్ని మొత్తం తీసుకున్నారు కదా, Andhra Pradesh కి సంబంధించిన బిల్డింగ్స్ అన్ని కూడా తీసుకున్నారు కదా. ఉమ్మడి Andhra Pradesh లో ప్రతి ఒక్కళ్ళ డబ్బుతోటి, కేవలం తెలంగాణ ప్రజల డబ్బుతో మాత్రమే ఏది డెవలప్ కాలేదు. రాయలసీమ నుంచి ఆదిలాబాద్ వరకు ఉన్న ఉమ్మడి జిల్లాలన్నిటి నుంచి ఉన్నటువంటి ప్రజల సొమ్ములతోటి డెవలప్ అయింది ఏదైనా కానీ. మరి వాటాలు ఇస్తారా వాటిల్లో?
ఈ బీఆర్ఎస్ వాళ్ళే. తెలంగాణ ప్రజానీకం ఎవరు మాట్లాడట్లేదండి, తెలంగాణ సామాన్య ప్రజానీకం ఎవరు మాట్లాడట్లేదు. ఇద్దరు ముఖ్యమంత్రులు వస్తున్నారు, మాట్లాడుకుంటారు, ఏంటి అనేది చూస్తారు, ఇదే. కానీ బీఆర్ఎస్ నేతలకు మాత్రం ఎగ్జిస్టెన్సీ క్రైసిస్ అయిపోయి వాళ్ళ సోషల్ మీడియా తోటి ఇష్టారీతిన తప్పుడు ప్రచారాలు, చెత్త ప్రచారాలు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇంకా మీటింగ్ లో వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో, వాళ్ళ డిమాండ్స్ ఏంటి, ఏది కూడా ఇంకా బయటికి రాలేదు కనీసం. పైగా బీఆర్ఎస్ నేత వినోద్ అంటారు, మాకు ప్రత్యక్ష ప్రసారం కావాలి, ప్రత్యక్ష ప్రసారం చేయండి దీన్ని, ఆ తెలంగాణ ఆస్తులు కోల్పోతామేమో అన్న అపనమ్మకం ఉంది మాకు. ఏమున్నాయి తీసుకెళ్ళడానికి? ఏముంది ఇక్కడ? ఏం తీసుకెళ్ళిపోతారు? తెలుగు అకాడమీని తీసుకెళ్ళాలి, ఎస్ అందులో వాటా ఉంది. తొమ్మిది పది షెడ్యూల్లో ఏవైతే ఉన్నాయో అవేమి తెలంగాణ పౌర సమాజం నుంచి మాత్రమే తీసుకున్న డబ్బులతో కట్టినవి కాదే. ఒక ఇల్లుంది, ఇద్దరు అన్నదమ్ములు విడిపోతున్నారు అంటే ఆస్తి పంపకాలు జరుగుతాయి ఖచ్చితంగా, సమన్యాయం అనేది ఉంటుంది. ఆ న్యాయం అక్కర్లేదు. ఇక్కడ మొత్తం ఉన్నవన్నీ వదిలేసి వెళ్ళిపోండి అంటే పాకిస్తాన్ పాకిస్తాన్ అనుకుంటున్నారా, లేదంటే ఇంకో చోట అనుకుంటున్నారా? ఆంధ్ర అంటే ఆంధ్రాలో ఆస్తులు లేవా? తెలంగాణ ఉన్న తెలంగాణలో ఉన్న రాజకీయ నాయకులకి సిగ్గు లేకుండా వెళ్ళి అక్కడ కొనుక్కుంటారు కదా, అక్కడ రిసార్ట్స్ లో వీటిలో పెట్టుబడులు పెడతారుగా. ఇక్కడ మాత్రం రాజకీయంగా ప్రతి ఒక్కళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఏం చూపిస్తున్నారు? దీనికి మళ్ళీ కొంతమంది జర్నలిస్టులు వంత పాడడం సిగ్గు లేకుండా, పేరుకి జర్నలిస్టులు. నిజంగా సిగ్గు అనిపిస్తుంది అలాంటి వాళ్ళని జర్నలిస్టులను పిలుస్తున్నప్పుడు. నేను ఒక జర్నలిస్ట్ అని చెప్పుకోవడానికి సిగ్గు అనిపిస్తుంది అలాంటి వాళ్ళని చూస్తుంటే. ప్రజల్లోకి ఏంటి, ఏ రెండు రాష్ట్రాలు అభివృద్ధి చెందాలి, దేశంలోనే టాప్ ఉండాలి. నిన్న కూడా చెప్పాను ఒకనొక పాయింట్ లో, తెలంగాణతో ఆంధ్ర పోటీ పడాలి, ఆంధ్రతో తెలంగాణ పోటీ పడాలి, మన ఇద్దరూ కలిసి దేశానికి ఒక దిక్సూచిగా మారాలి అని చెప్పి. తెలంగాణ వాదాన్ని తెలంగాణని వదిలేసింది భారత రాష్ట్ర సమితి. ఏ మొహం పెట్టుకొని ఏ మొహం పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీని ఆంధ్రాలో మరి తీసుకొచ్చారు? తోట చంద్రశేఖర్ని తీసుకొచ్చి బీఆర్ఎస్ పార్టీని అక్కడ ఎందుకు పెట్టారు? ఆయన అధ్యక్షుడు కదా బీఆర్ఎస్ పార్టీకి. దేశకీ నేత అయిపోతాడు కేసీఆర్. చంద్రబాబు నాయుడు మాత్రం తెలంగాణలో పోటీ చేయకూడదు, తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఉండకూడదు. ఏం దిక్కుమాలిన ఆలోచనలు, ఏం దిక్కుమాలిన ఆలోచనలు, ఏం విషయాన్ని నింపుతున్నారు ప్రజల్లో, ఏ విషయాన్ని ఈ తరానికి నేర్పిస్తున్నారు? అన్ని చేసేవి తప్పుడు పనులు. ఏమనంటే మళ్ళీ అసలు ఆంధ్రోళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు కేసీఆర్. ఆయన కేసీఆర్ పుట్టుక ఎక్కడా అండి? కేసీఆర్ పూర్వీకులు ఎక్కడి నుంచి వచ్చారు? విజయనగరం నుంచి కాదా? ఏదో ఈయన మాత్రమే నేను ఒక్కడిని తెలంగాణ ఉండని చెప్పుకుంటాడు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదే ఒరిజినల్ తెలంగాణ కాదే. సరే పోనీ అది పక్కన పెట్టేద్దాం. ఈయన రాజకీయంగా ఎక్కడి నుంచి వచ్చాడండి? కాంగ్రెస్ నుంచి కదా ముందు, ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ నుంచి కదా, మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో పొత్తు పెట్టుకున్నది తెలుగుదేశం పార్టీతో కదా, నలభై ఐదు సీట్లు తీసుకుని పది పదింట్లో గెలిచారు. ఏమైంది అప్పుడు? తెలంగాణ వచ్చిన తర్వాత మాత్రం ఆంధ్రోళ్ళు కుక్కలు, తెలుగుదేశం పార్టీని బొంద పెడతా. ఇవే ఇవే తగ్గించుకోవాలి ఇప్పటికైనా సరే. లేదంటే ఇంకా వీళ్ళని ఏం చెప్పడానికి కూడా నాకు నిజంగా మనస్కరించట్లేదండి. వీళ్ళది మాత్రమే న్యాయం. జగన్మోహన్ రెడ్డి వస్తే మాత్రం ముఖ్యమంత్రి భేటీ అవ్వచ్చు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి తోటి భేటీ అయిపోయి దుమ్ముగూడెం దగ్గర లేదంటే ఆంధ్ర మా తెలంగాణ ప్రాంతంలో మీ డబ్బులతో ప్రాజెక్ట్ కట్టండి, ఇద్దరం కలిసి వాడుకుందాం అంటాడు ప్రపోజల్స్ ఇచ్చి. శ్రీశైలంలో నాగార్జున సార్లో ఏం చేస్తున్నాడో మాకు తెలియదు. మరి అధికారం ఉంది మాట్లాడితే. తెలుగుదేశం పార్టీకి సానుభూతి పరులు అన్నారు IT ఎంప్లాయీలు కొంతమంది, వాళ్ళకి గ్రాటిట్యూడ్ చూపిస్తున్నారు. హైటెక్ సిటీ నిర్మాణం జరిగింది, ఇక్కడ సైబరాబాద్ నిర్మాణం జరిగి మేము ఇక్కడ స్థిరపడ్డాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా ఆయన అరెస్ట్ చేసినప్పుడు సంఘీభావం తెలియజేయడానికి నిరసన చేయడానికి పెడితే ఏ ఇక్కడేందా చేశారు మీరు వెళ్ళి అక్కడ చేసుకోండి అంటాడు కేటీఆర్. ఆ లాఠీ చార్జ్ చేయిస్తాడు. రాజకీయ నాయకుడా? ఇదా రాజకీయాలు చేసేది? ఇదా రాజకీయాలు చేసేది? రాజశ్యామల యాగం చేయించుకోవడానికి కేసీఆర్ వైజాగ్ వెళ్తాడు, మళ్ళీ దారి పొడిగిన ఫ్లెక్సీలు మళ్ళీ అంటాడు మీరు కూడా వచ్చి ఇక్కడ పోటీ చేయాలి. ఆంధ్రాలో పోటీ చేసే దమ్ముందా కేసీఆర్ కి? చేశాడా మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో? మరి పార్టీ పెట్టాడుగా, తోట చంద్రశేఖర్ గారిని తీసుకెళ్ళి అక్కడ పెట్టాడా? పార్టీ చేసా పార్టీ పోటీ చేశాడా? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి మీకు నిజంగా రాజకీయం చేయాలనుకుంటే సద్విమర్శలు చేస్తూ సమాజంలో ఉన్నటువంటి ఇబ్బందుల మీద వాటి మీద ఫోకస్ చేసి చెయ్యాలి. అంతేగాని ఎవరో వస్తుంటే వాళ్ళ పార్టీ నాయకుడు వచ్చాడు, వాళ్ళు వెళ్ళి వాడు హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారు. ఏదో హైదరాబాద్ అంతా కూడా ఎవడో అబ్బసొత్తు అన్నట్టుగా, ఏది ఎవడబ్బ సొత్తు కాదు. ఏదో నేనే పుట్టించాను తెలంగాణ మొత్తాన్ని అని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు అనుకుంటే మీ అంత మూర్ఖులు కానీ మీ అంత తెలివి తక్కువ దద్దమ్మలు కానీ ఎవరు లేరు. మీకంటే ముందున్నటువంటి వాళ్ళు అసలు టిఆర్ఎస్ పార్టీకి ప్రధానంగా పెట్టింది ఎవరు ఏంటి అంటే టైగర్ ఆలె నరేంద్ర. టైగర్ ఆలె నరేంద్ర అసలైన ఓనర్. ఇంకా కొంతమంది ఉన్నారు నేతలు, విజయశాంతి గారు లాంటి వాళ్ళు, ఇంకా చాలా మంది నేతలు, కొన్ని పేర్లు నాకు నిజం గుర్తు రావట్లేదు. అలాగే ప్రొఫెసర్ జయశంకర్ గారు కనుక ఇప్పుడు బ్రతికుండుంటే, జయశంకర్ సార్ ఉండుంటే కేసీఆర్ ని లాగి లెంపకాయలు కొట్టేవాడు, ఛీ ఏ రాజకీయం చేస్తున్నావు నువ్వు అని చెప్పి. ఆయన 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 యొక్క అభిప్రాయాలతోటి ఆయన ఆశయాలతోటి తెలంగాణ నిర్మాణం జరుపుకుంటోంది అని చెప్పి గొప్పలు చెప్పుకుంటాడు. ఆయన ఆత్మ క్షోభిస్తూ ఉంటుంది.
జగన్మోహన్ రెడ్డి వస్తేనేమో ముఖ్యమంత్రి గారు వచ్చారు Andhra Pradesh నుంచి, చంద్రబాబు నాయుడు వస్తే తెలంగాణ ద్రోహి వచ్చాడా? ఛీ, కడుపుకు అన్నం తింటున్నారా ఇంకేమైనా తింటున్నారా? ఆ నమస్తే తెలంగాణ అనే పేపర్ ఒకటి ఉంది, నమస్తే తెలంగాణ పేపర్ ఒకటి ఉంది, విషం జిమ్ముతుంది ఇష్టం వచ్చినట్టు. ఇక వీళ్ళు ఏమంటారు, ఏంటి తెలంగాణోడు అయి ఉంటాడు, ఆంధ్రోడికి అధికారం లేకపోయినా తెలంగాణకి ద్రోహం చేసేవాడు ఆ కత్తి తెలంగాణ వాడు ఉంటాడంటూ రేవంత్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడిని బొమ్మేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ముఖ్యమంత్రులు అనుకుంటున్నారా, లేదంటే మీలా మున్సిపాలిటీ బురదగుంటలో తిరిగేవాళ్ళు అనుకుంటున్నారా? బీఆర్ఎస్ IT cell అంట. తెలంగాణ పోలీసులు సైబర్ క్రైమ్ వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఎందుకంటే చర్యలు తీసుకోవట్లేదు ఇలాంటి వాటి మీద? ఇదేమి భావ ప్రకటన స్వేచ్ఛ కింద రాదండి ఇది. డెఫినెట్ గా ఇది డెరిగేటివ్ కామెంటే అవుతుంది. ఉద్దేశపూర్వకంగా ఉద్దేశపూర్వకంగా విషం చిమ్మడం అవుతుంది. ప్రజల్లో వివక్షను చూపించడానికి లేదంటే విద్వేషం రెచ్చగొట్టడానికి చేసేటువంటి కార్యక్రమాలు అవుతాయి. పోలీసులు ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవాలి సార్ దీని మీద డెఫినెట్ గా. సో తెలంగాణ పౌర సమాజం నుంచి ఎవరు మాట్లాడట్లేదు, కేవలం బీఆర్ఎస్ అనేటువంటి, నాకు ఇంకా మాట రావట్లేదు అనడానికి. ఒకప్పుడు గౌరవం ఉండేది కనీసం, ఇప్పుడు అది కూడా లేదు. తెలంగాణ అన్న పేరుని ఎప్పుడైతే వదిలేశాడో ఇంకా అప్పటి నుంచి వాళ్ళ మీద గౌరవం కూడా లేదు. పైగా ఇప్పుడు ఆస్తుల కోసం ఢిల్లీలో ఆంధ్ర భవన్ అని ఉంది, దాంట్లో వాటాలు కావాలి, తెలంగాణ భవన్ కూడా ఇచ్చారు. మాకు అక్కడొద్దు ఇక్కడ కావాలి, ఇక్కడొద్దు అక్కడ కావాలి. అక్కడ వెళ్ళి మీరు చేసేది ఏం లేదు, ప్రభుత్వ పెద్దలు మాత్రమే అక్కడికి వెళ్ళి ఏదో ఒకటి చూస్తారు. బీఆర్ఎస్ కూడా ఇచ్చారు పార్టీ ఆఫీస్, అక్కడ వెళ్ళి అక్కడ చూసుకోండి. బీఆర్ఎస్ వాళ్ళు మేము ఢిల్లీకి వెళ్ళి అక్కడ దేశకీ నేత అనిపించుకుంటారు, ఇంకోటి అనిపించుకుంటారు. అలాగే ఏదో చెప్తున్నారు కేసీఆర్ ఏంటి, నేను ఓడిపోవడం అనేది భారతదేశాన్ని చేసుకున్న దురదృష్టం. ఇంతకు మించి జోకులు వినేటువంటి అవకాశం ఇంకెక్కడ రాదు, ఎప్పుడు రాదు. ఆ జోకులు అలాగే ఉంటాయి. సో ఈ బీఆర్ఎస్ చిమ్మేటువంటి ఈ విష ప్రచారంలో దయచేసి ఎవరు కూడా పడద్దు, ఉద్రేకాలకి లోనవ్వద్దు. ఇద్దరు ముఖ్యమంత్రుల భేటీ అనేది రెండు రాష్ట్రాలకి మంచి జరగడానికి తప్పితే నా వాటా నీ వాటా అని చెప్పి, అందుకే కేసీఆర్ కి బీఆర్ఎస్ నేతలకి ఇంకా బుద్ధి రాలేదు. కవిత ఇంకా జైల్లోనే ఉంది ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించి. దాంట్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి బ్యాక్ ఎండ్ లోనే మొత్తం అంతా జరిగింది. ఎవరితో పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనే దానికి ఎగ్జాంపుల్స్ ఇవన్నీ. రేపో మాపో కేసీఆర్ కూడా వెళ్తాడు జైలుకి, కేసీఆర్ కేటీఆర్ వీళ్ళు కూడా వెళ్తారు జైలుకి. చేసినటువంటి తప్పులు అక్రమాలన్నీ బయట పెడితే ఆల్రెడీ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ నడుస్తూనే ఉంది. ఏం చేశాడని అందరికీ తెలిసింది. ఏమన్నా అంటే ఆ ఎవరు నలుగురు చేసి ఉంటారు, నలుగురిది కాదు మొత్తం వివరాలన్నీ బయటకు వస్తున్నాయి. ఏం చేశారు, డబ్బులు ఎలా పంచిపెట్టారు, ఏంటి అనేది వీళ్ళ దుర్మార్గాలన్నీ బయటకు వస్తున్నాయి. ఖచ్చితంగా చట్టపరంగా వీళ్ళకి శిక్షలు పడతాయి. ఒడ్డు మీద నలుపు చూసుకోవడం రాదు కానీ పక్కోడిని ఎక్కిరించాడంట, అలా ఉంది వీళ్ళది. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.